ఇక ఏపీ లిక్కర్ కేసులో నలుగురు నిందితులకు రెండు రోజుల కస్టడీకి అనుమతిస్తూ ఏసీబీ కోర్టు ఆదేశాలిచ్చింది. మాజీ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలతో పాటు మరొకరిని పోలీస్ కస్టడీకి ఇస్తూ ఆదేశాలు జారీ చేసింది. రెండు రోజుల పాటు వీరిని పోలీసులు లిక్కర్ స్కామ్ పై ప్రశ్నించనున్నారు. ఇక ఏపీ లిక్కర్ కేసులో నలుగురు నిందితులకు రెండు రోజుల కస్టడీకి అనుమతిస్తూ ఏసీబీ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. వీటికి ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, లిక్కర్ స్కామ్ కి సంబంధించి కొంతమందికి అయితే కస్టడీకి ఇచ్చినట్లుగా తెలుస్తుంది, మరి దీనికి సంబంధించిన వివరాలు ఏంటి?
Thank you Durga. ఏదైతే లిక్కర్ స్కామ్ కు సంబంధించి కూడా ఇప్పటికే సిట్టు దర్యాప్తు ముమ్మరం చేసింది. దీనికి సంబంధించి కూడా మరొకసారి అయితే కీలక నిందితులు ఏడు మంది కూడా ఇప్పటికే రిమాండ్ ఖైదీలుగా వాళ్ళు జైల్లో ఉన్నారు. అయితే ఇందులో ప్రధానంగా అయితే నలుగురు నిందితులు ఉన్నారు. ఈ కేసుకు ప్రధాన సూత్రధారి రాజ్ అసిరెడ్డి రాజశేఖర రెడ్డి, అలాగే మాజీ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, అలాగే జగన్ మాజీ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి, అలాగే బాలాజీ గోవిందప్ప, ఈయన భారతీ సిమెంట్స్ కి డైరెక్టర్ గా ఉన్నారు. ఈ నలుగురిని కూడా తమకు కస్టడీకి ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ విజయ సిట్ పోలీసులు కూడా ఈరోజు ఏసీబీ కోర్టుకు వాళ్ళు పిటిషన్ దాఖలు చేశారు. అయితే దీనిపైన కూడా ఈ రోజు ఏసీబీ కోర్టు న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. దీనికి సంబంధించి కూడా అయితే లిక్కర్ స్కామ్ కు సంబంధించి నలుగురు నిందితులు అంటే రాజ్ రాజ్ కసిరెడ్డి, అలాగే మాజీ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి, అలాగే జగన్ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి, అలాగే భారతీ సిమెంట్స్ డైరెక్టర్ గా ఉన్న బాలాజీ గోవిందప్ప, ఈ నలుగురిని కూడా మరో రెండు రోజుల పాటు అంటే రేపు ఎల్లుండి రెండు రోజుల పాటు కూడా విచారణ చేసేందుకు కూడా ఈరోజు ఏసీబీ విజయవాడ ఏసీబీ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. రేపు ఎల్లుండి కూడా వీళ్ళు సిట్ అధికారులను జైలుకి వెళ్లి వాళ్ళకు వైద్య చికిత్సలు చేశాక తమ అదుపులో తీసుకుంటారు. దాని తర్వాత కూడా వాళ్ళు రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మరోసారి కూడా వాళ్ళ కీలక నిందితులు ఈ కేసుకు సంబంధించి కూడా లోతుగా దర్యాప్తు చేసే అవకాశం ఉంటుంది. మొత్తం ఈ కేసుకు సంబంధించి కూడా ఇప్పటికే షెల్ కంపెనీ ద్వారా డబ్బులు తరలించాలని చెప్పేసి కూడా సిట్టు అలాగే ఈడీ కూడా గుర్తించింది. దీనిపై కూడా మరింత లోతుగా మరోసారి రెండు రోజుల పాటు కూడా సిట్టు విచారణ చేపట్టే అవకాశం ఉంటుంది. దుర్గా.
Thank you Srinivas.